గత కొద్ది రోజులుగా telugu రాష్ట్రాల్లో తార్ గ్యాంగ్ భయాందోళనకు గురి చేస్తున్నారు. పగలంతా హోటల్కు వెళ్లి విశ్రాంతి తీసుకొని బస్సుల్లో చోరీలు చేయడం, లేకుంటే రాత్రి 10 దాటిన తర్వాత శివారు ప్రాంతాల్లోని కాలనీలు, బంగ్లాలను టార్గెట్ చేస్తారు. దొరికినంత దోచుకొని వెళ్ళిపోతుంటారు. hyderabad నగరంలో ఈ దోపిడీ దొంగల వరుస చోరీలు తీవ్ర కలకలం రేపాయి. ఇటీవల hyderabad నగర శివారులోని చౌటుప్పల్ వద్ద ఓ బస్సులో బంగారం చోరీకి గురి అయ్యింది. ట్రావెల్ బస్సులు దారి దోపిడీలతో హడలెత్తిస్తున్న తార్ గ్యాంగ్ ఆట కట్టించారు తెలంగాణ పోలీసులు. 3 రోజుల వ్యవధిలోనే 2 ముఠాలను అరెస్టు చేసి జైల్లో పెట్టారు. మధ్యప్రదేశ్లోని తార్, కంజర్ కేర్వా గ్యాంగ్లను అరెస్టు చేసి కోట్ల రూపాయల విలువైన సొత్తును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ముఠా సభ్యులను పోలీసులు విచారించడంతో విస్తుగొలిపే అంశాలు వెలుగులోకి వచ్చాయి. దేశవ్యాప్తంగా దోపిడీల కోసం తార్ జిల్లా మనావర్, కంజర్ కేర్వా ప్రాంతాలకు చెందిన దాదాపు 60 మంది దొంగలు 20 ముఠాలుగా ఏర్పడినట్టు తేలింది. ఒక్కో ముఠాలో ముగ్గురు కారులో బయలుదేరి వెళ్తుందని వెల్లడయ్యింది. బంగారు వ్యాపారులను టార్గెట్ చేసే ఈ ముఠాలు బంగారం ఎలా తరలిస్తున్నారు, ఎక్కడికి తీసుకువెళ్తున్నారు, ఏ బ్యాగులో ఉంచుతారు అనే పూర్తి సమాచారం ముందే సేకరిస్తారు. వ్యాపారులు దూర ప్రాంతాలకు బస్సులో వెళితే కారులో వారిని అనుసరించి ఎక్కడైనా టీ, టిఫిన్ల కోసం ఆగినప్పుడు అదును చూసి ఎత్తుకెళ్తారు. ఇటీవల రాచకొండ కమిషనరేట్ పరిధిలో ఓ ట్రావెల్ బస్సులో కోటిన్నర విలువైన బంగారు ఆభరణాలు చోరీకి గురికాగా దీని వెనక తార్ గ్యాంగ్ ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. ప్రధాన నిందితుణ్ణి అరెస్టు చేసిన పోలీసులు 1.26 కోట్ల రూపాయల విలువైన 1.8 కిలోల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. వివరాలను రాచకొండ సిపి సుధీర్ బాబు మీడియాకు వెల్లడించారు.
మనం ఇక్కడ బస్ ఆగినప్పుడు ఈ ఎవరైతే వ్యక్తి గోల్డ్ తీసుకొస్తున్నాడో అతని దగ్గర టీ తాగడానికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఇతను ఆ కారు నుంచి డైరెక్ట్గా వచ్చి బస్సులో నుంచి ఈ ఒకటే ఈ ఉన్నటువంటి బాక్స్ ఏదైతే ఈ గోల్డ్ ఆర్నమెంట్స్ ఉన్నాయో అది ఒకటి తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. ఇలా వాళ్ళు కొన్ని మనం వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు తెలిసింది ఏంటంటే కొన్ని విలేజెస్ అక్కడ ధార్ డిస్ట్రిక్ట్లో ఇటువంటి యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయ్యి డిఫరెంట్ స్టేట్స్లో ఇటువంటి అఫెన్స్ చేస్తున్నారు. ఇది చేసిన తర్వాత సేమ్ అఫెన్స్ మళ్ళీ ప్లాన్ చేయడానికి చేసి ఇక్కడ అఫెన్స్ చేయడానికి మళ్ళీ ఇక్కడికి వచ్చారు. వచ్చిన ప్రాసెస్లోనే ఈ తీసుకున్న గోల్డ్ను అమ్మేసి వాళ్ళు వాళ్ళ మనీ తీసుకొని వాళ్ళ లావిష్ లైఫ్ స్టైల్ కోసం స్పెండ్ చేయాలని వాళ్ళ యాక్టివిటీ ఉంది. ఆ ప్రాసెస్లో మనం వర్కౌట్ చేస్తున్నటువంటి క్రెడిబుల్ టెక్నాలజీ పర్స్పెక్టివ్ ఇన్వెస్టిగేషన్లో వీళ్ళను పట్టుకోవడం జరిగింది. వీళ్ళు ముంబై నుంచి ఏడీ జ్యువెలరీస్ అనేది ముంబైలో ఉన్న జ్యువెలరీ షాప్ నుంచి ఇక్కడ వచ్చినటువంటి ఈ గోల్డ్ ఆర్నమెంట్స్ని మనము ఈ అక్యూజ్డ్ నుంచి అరెస్ట్ చేసినప్పుడు తీసుకోవడం, సీజ్ చేయడం జరిగింది.